Hello everyone, welcome to Lalitha's Kitchen. ఈరోజు నేను మీకు గారెల రెసిపీ చూపిస్తున్నానండి. ఇవి బొబ్బరి పప్పుతో చేసే గారెలు అనమాట. ఇవి ఏంటంటే ఒక 5 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా వస్తుందండి పప్పు, బొబ్బరి పప్పు. దీన్ని ఇట్లా గ్రైండర్లో వేసుకుంటే మనకి ఏంటంటే క్రిస్పీగా మంచిగా టేస్టీగా వస్తాయండి మిక్సీలో కంటే. సో నేను అందుకే గ్రైండర్ యూస్ చేశాను. ఇలా గ్రైండర్లో వేసుకుని ఒక 70-75% వరకు నలిగేలా చూసుకోవాలండి, గ్రైండ్ అయ్యేలా. ఎందుకంటే మనకు బాగా మెత్తగా అయితే టేస్ట్ కూడా మనకు అంత మంచిగా అనిపించవు. సో ఒక 75% ఇలా 75% మీకు గ్రైండ్ అయ్యేలా చూసుకోవాలి. తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసేసుకోండి. దీనిలో ఏంటంటే టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు, సాల్ట్ కలిపేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇందులో ఏంటంటే మనకి జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ప్లస్ మనకి ఇందులో ఇంకా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా అల్లం. ఇట్లా అల్లం కూడా చిన్న పీసెస్లా గ్రైండ్ చేసుకోవాలండి. ప్లస్ పుదీనా, కొత్తిమీర ఇవి కూడా వేసుకోవాలి. ఇంకా జీలకర్ర. ఇవన్నీ ఏంటంటే మనకి మిక్స్ చేసేసుకుని ఆ పప్పులో కలిపేసేయాలన్నమాట. సో పచ్చిమిర్చి ఏంటంటే మనకి పచ్చిమిర్చి అల్లం వచ్చేసి అన్నిటిలో పాటు మనకి ఆకులతో పాటు పుదీనా కొత్తిమీరతో పాటు నలగదు కాబట్టి నేను ఇలా పచ్చిమిర్చి అల్లం వచ్చేసి సపరేటు పీసెస్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఇవి ఏంటంటే చిన్న చిన్న పీసెస్ లాగా మళ్ళీ మనకి గ్రైండ్ కరెక్ట్గా కాక చిన్న చిన్న పీసెస్లా ఉంటాయి కాబట్టి ముందు నేను ఇది గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఈ పుదీనా కొత్తిమీర కూడా కలిపేసి, పుదీనా కొత్తిమీర కరివేపాకు ఇవి మూడు కూడా దాంట్లో వేసేసి ఎక్కువ గ్రైండ్ చేయకుండా ఒక 50% వరకు గ్రైండ్ అయ్యేలా చేసుకుంటున్నాను అనమాట. ఇందులో జీరా కూడా వేసానండి, జీలకర్ర కూడా వేసేసి ఒక 70% వరకు నలిగేలా ఇలా చూసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే పిండి పప్పు కలిపి పెట్టుకున్నామో దాంతో ఇలా గారెలు తయారు చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక బౌల్ పెట్టేసి ఆ బౌల్ పైన క్లాత్ వేసేసి యూస్ చేశాను, ఎందుకంటే తీయడానికి వేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇవాళ ఇలా అన్నీ ఒకటే సైజులో ఈవెన్గా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్కి రాగానే తీసేయాలండి. సో ఇలా కలర్ చూడండి చేంజ్ అయ్యాయి. ఇలా డీప్ ఫ్రై అయిపోగానే తీసుకోవాలి, ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎలా వస్తున్నాయో, బ్రౌనిష్గా వస్తున్నాయి. ఇలా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి తీసేయాలి. చూసారా, అక్కడ మీకు పప్పు పప్పులా కూడా కనిపిస్తున్నాయి. బొబ్బరి గారెలు రెడీ. చూడండి ఎలా ఎంత క్రిస్పీగా ఎలా ఉన్నాయో. మిర్చి కూడా మనకి దాంట్లో ఏంటంటే మనం వేసిన ఫ్లేవర్స్ కూడా దాంట్లో మనకి కనిపిస్తున్నాయండి.